మౌంట్ కార్మెల్ హై స్కూల్ గుర్తింపు రద్దు చేయాలి. ప్రభుత్వ నియమ నిబంధనలు తుంగలో తొక్కుతూ అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తున్న మౌంట్ కార్మెల్ హై స్కూల్ గుర్తింపు రద్దు చేయాలి. ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ ఈరేష్ డిమాండ్ చేశారు. కోసిగి మండలం ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే ముందస్తు అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తున్న మౌంట్ కార్మెల్ హై స్కూల్ను గుర్తింపు రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ నాయకులు శుక్రవారం పాఠశాల ముందు ధర్నా చేశారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ ఈరేష్, మండల కార్యదర్శి అంజీ మాట్లాడుతూ మౌంట్ కార్మెల్ హైస్కూల్ యాజమాన్యం కోసిగి మండలంలో విద్యను వ్యాపారంగా మార్చారు. అక్రమ అడ్మిషన్లు నిర్వహించడమే కాకుండా పాఠశాల పేర్లతో ప్రింట్ చేయించిన పుస్తకాలు అమ్ముతున్నారు. అలాగే విద్యార్థుల యూనిఫామ్ పేరుతో యాజమాన్యం వేలకు వేలు వసూలు చేస్తున్నారు. అలాగే ఒక్క ఎల్కేజీ విద్యార్థికి అడ్మిషన్ ఫీజు రెండు వేలు, స్కూల్ ఫీజు పదివేలు, స్కూల్ ఫంక్షన్ డే కోసం వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారని అన్నారు. వెంటనే ఎంఈఓ రెండు నాగేశప్ప ఫోన్ ద్వారా వివరించడం జరిగింది. వెంటనే ఎంఈఓ స్పందించి మౌంట్ కార్మెల్ హై స్కూల్ దగ్గరికి వచ్చారు. అయినా కళ్ల ముందే అడ్మిషన్స్ చేస్తున్న వారిని ఏఐఎస్ఎఫ్ నాయకులు చూపించారు. అలాగే మౌంట్ కార్మెల్ హై స్కూల్ పేరుతో ప్రింట్ చేసిన పుస్తకాలను ఎంఈఓ చూపించారు. వెంటనే M E O Mount Carmel high school హెచ్ఎంను పిలిపించి ఏ నేమ్ నామ్స్ పరంగా అడ్మిషన్స్ నిర్వహిస్తున్నారని, పాఠశాల ముద్రించిన పుస్తకాలను ఎలా అమ్ముతున్నారని, విద్యార్థులు తల్లిదండ్రులతో యూనిఫామ్ పేరుతో రెండు వేలు ఎలా వసూలు చేస్తారని ప్రశ్నించగా మౌంట్ కార్మెల్ హై స్కూల్ యాజమాన్యం ప్రభుత్వ నియమ నిబంధనలు మాకు ఉండవు, సొంతగా పాఠశాల నేమ్స్ పరంగా అడ్మిషన్స్ చేస్తున్నామని సమాధానమిచ్చారు. ఎంఈఓ నాగేశప్ప ఏఐఎస్ఎఫ్ నాయకులకు మౌంట్ కార్మెల్ హై స్కూల్ యాజమాన్యం వ్యవహరిస్తున్న తీరు జిల్లా విద్యాశాఖ అధికారి డీఈఓ దృష్టికి తీసుకెళ్తామని వారికి హామీ ఇచ్చారు. ఏఐఎస్ఎఫ్ నాయకులు ధర్నా విరమించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల నాయకులు మల్లికార్జున, గురుస్వామి, నరసింహులు, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. అక్రమ అడ్మిషన్ నిర్వహిస్తున్న మౌంట్ కార్మెల్ స్కూల్ వెంటనే సీజ్ చేయాలి. మౌంట్ మౌంట్ కార్మెల్ స్కూల్ వెంటనే.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్నటువంటి కోసిగి మండలంలో ఉన్నటువంటి మౌంట్ కార్మెల్ హై స్కూల్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ అడ్మిషన్ నిర్వహిస్తున్నారు. మరి దీనిపైన ఎంఈఓ గారికి పూర్తి సమాచారం అంది అందించడం జరిగింది. ఎంఈఓ గారు కూడా స్వయంగా మౌంట్ కార్మెల్ స్కూల్ దగ్గరకు వచ్చారు. మరి అదేవిధంగా ఆయన సంక్షేమంలోనే పేరెంట్స్ ముందు అడ్మిషన్ నిర్వహిస్తున్నారు. మరి ఎంఈఓ గారు ఏమైనా కొత్త పలుకుతున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. కాబట్టి వెంటనే మౌంట్ కార్మెల్ హై స్కూల్ని సీజ్ చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని హెచ్చరిస్తూ, నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి.